హాయ్ అండి. ఈరోజు నేను ఒక ప్రోడక్ట్‌ని మీకు పరిచయం చేయబోతున్నాను. మీకు ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ తెలిసి ఉంటే ఓకే. తెలియని వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. నేను చూపిస్తున్న ఈ ట్రేస్ పిల్లలకైతే బాగా యూజ్ అవుతాయండి. పిల్లల బట్టలు ఎన్నిసార్లు సర్దినా సరే చిందరవందరగా అయిపోతూ ఉంటాయి. వీటి వల్ల ఉపయోగం ఏంటి అంటే ఇవి బ్లాక్స్‌లా ఉంటాయి కదా! ఇందులో మనం సపరేట్‌గా పెట్టుకోవచ్చు. టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, టాప్స్, లెగ్గిన్స్, జీన్స్ ఇవి సపరేట్ సపరేట్‌గా పెట్టుకోవచ్చు. అవి ఈజీగా కనిపిస్తాయి. అలాగే ఐరన్ కూడా పాడవకుండా అలాగే మనకి నీట్‌గా ఉంచుతాయి ఈ బ్లాక్స్. ఇవి ఓన్లీ బట్టలకే కాకుండా కర్చీఫ్స్ మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం. ఇందులో పెట్టుకుంటే నీట్‌గా, క్లియర్‌గా కనిపిస్తాయి కూడా. ఇది నేను అమెజాన్‌లో ఆర్డర్ ఇచ్చానండి. దీని కాస్ట్ అక్కడ డిస్ప్లే చేస్తాను. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను. మీరు కావలిస్తే లింక్ ప్రెస్ చేసి కొనుక్కోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ర్యాక్స్ లాగా ఇస్తాడు. అంతా కూడా ప్లాస్టిక్కే. ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. అవసరం లేనప్పుడు అవన్నీ కూడా తీసేసి మనం నార్మల్‌గా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ దీనిని నేను పెట్టేటప్పుడు ఇది సరిపోతుందా లేదా అని చాలా డౌట్ వచ్చింది. అంటే ఆ చిన్ని చిన్ని ర్యాక్స్‌లో జీన్స్ కానీ, టాప్స్ కానీ పడతాయా లేదా అని నాకు డౌట్ వచ్చింది. కానీ పెట్టిన తర్వాత క్లియర్‌గా నాకు అర్థమైంది ఏంటి అంటే కరెక్ట్‌గా సరిపోతాయి అని. ఏమాత్రం మడత అటు ఇటు చెదరకుండా ఉంటాయి. అలాగే మనం ఎందులో ఏం పెట్టామో క్లియర్‌గా బయటికి కనిపిస్తుంది కాబట్టి బట్టలు తీసేటప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. నేనైతే అన్ని రకాల క్లోత్స్ పెట్టానండి. అంటే ఇందులో టాప్స్ పెట్టాను, జీన్స్ పెట్టాను, లెగ్గిన్స్ పెట్టాను, చున్నీలు పెట్టాను. అన్ని రకాలుగా సెట్ చేసి చూశాను. కరెక్ట్‌గా పట్టాయి. చూడడానికి చిన్ని ర్యాక్స్‌లా ఉన్నాయి కానీ పెట్టి చూస్తే పెద్ద టాప్ అయినా సరే పట్టిందనమాట. కాకపోతే నాకు కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. ఈ బట్టలన్నీ సరిగ్గా సెట్ అవ్వకపోతే రిటర్న్ పెట్టేద్దాము అనే ఉద్దేశంతో ఆర్డర్ పెట్టాను. కానీ ఉంచేసుకున్నాను. ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే మనం ఒక డ్రెస్‌కి పెట్టిన ఖరీదు అంటే ఒక 2000, 1800 ఇలా డ్రెస్ కొనుక్కున్నప్పుడు దానికి పెట్టిన ఖరీదు ఒకేసారి ఈ ట్రేస్‌కి పెట్టామనుకోండి, మనం బట్టల్ని చాలా నీట్‌గా ఉంచుకోవచ్చు. కబ్బోర్డ్స్ ఎలాగూ లేవు కదా అని రిటర్న్ పెట్టకుండా ఉంచేసాననమాట. మరి ఈ చిన్ని వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.